హలో ఎవ్రీవన్, మా పాప అయితే ఈరోజు ఒక యాక్టివిటీ చూపిస్తుంది. ఇలానే shorts ఒకసారి చూసిందంట. కార్న్ఫ్లోర్ తీసుకొని మంచిగా వాటర్ వేసుకొని, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, కొంచెం మీడియం వేసుకొని కలుపుకున్న తర్వాత ఇట్లా చేతిలో పట్టుకుంటేనేమో ముద్దలాగా అయిపోతుంది గట్టిగా, ఇట్లా వదిలేస్తేనేమో వాటర్ లాగా ఇట్లా కారిపోతుంది. అరే భలే అనిపించింది. మా పిల్లలు ఆడుకుంటా అని తీసుకున్నారు కానీ వాళ్ళకంటే ఎక్కువ నేను ఆడుకున్నాను. వాళ్ళ దగ్గర కొన్ని వాటర్ కలర్స్ ఉంటే అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కలర్స్ కలర్స్ లాగా ఆడుకుని చాలాసేపు ఎంజాయ్ చేశారు. ఇల్లంతా మెస్సీ మెస్సీ చేశారు. కాకపోతే ఫోన్ చూడకుండా ఏదో యాక్టివిటీ లాగా ఉంటదని చెప్పేసి నేను కూడా వదిలేసా. తర్వాత వాళ్ళే క్లీన్ చేసుకున్నారు. మా పాప చిన్న ఉన్నప్పటి నుంచి స్లైమ్ వీడియోస్ చూసి ఎక్కువ స్లైమ్ కొనుక్కొని ఆడుకునేది. అందులో కెమికల్స్ వేస్తారు అనుకుంటా, చాలాసేపు ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, మన బట్టల కంటేనే ఖరాబ్ అయిపోతాయి. ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనిపించింది నాకు. ఎటువంటి కెమికల్ లేకుండా నోట్లో పెట్టుకుంటారు అది దాని ఏ టెన్షన్ ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.